T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముందుగా మీడియా మిత్రులకు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు సాకే ఆదినారాయణ. నేను బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నా, తర్వాత ప్రజారక్షణ సమితి స్టేట్ కన్వీనర్గా ఉన్నా. ఇప్పుడు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కమిటీలో ఉమ్మడి జిల్లాల కార్యదర్శిగా నన్ను తీసుకోవడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ లైనింగ్ పనులు ఏవైతే ఉన్నాయో, హంద్రీనివా హెచ్ఎల్సి కెనాల్ ద్వారా నీటి తరలింపు కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ లైనింగ్ పనులు వెడల్పు చేయకోకుండా ఉన్న కాలువకే మరమ్మతులు చేపట్టి నీళ్లు తీసుకుపోవాలనేటువంటి, చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకోవాలన్నటువంటి ఆలోచనని మేము వ్యతిరేకించడం లేదు. మేము అన్ని ప్రాంతాల అభివృద్ధిని కోరుకునేటోళ్ళము. ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో వెనుకబడినటువంటి జిల్లాలన్నింటికి కూడా నీళ్లు ఇవ్వాలా, సాగునీరు తాగునీరు ఇవ్వాలన్నటువంటి అభివృద్ధిని కోరుకున్నటువంటి వాళ్ళము. ముందుగా అనంతపురం జిల్లాకి ప్రాధాన్యత ఇవ్వండి. అనంతపురం జిల్లాలోనే ఈ కాలువలు వెళ్తాయి కాబట్టి ఈ కాలువలు వెడల్పు చేయండి. ఎక్కువ నీళ్ళను తరలించే విధంగా కాలువలను వెడల్పు చేసి నీళ్లు తరలించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పటికే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం అనుకూలంగా టెండర్లు వేసుకొని ఎక్సెస్ అమౌంట్ని టెండర్ల రూపంలో, వాళ్ళు పర్సంటేజ్ల రూపంలో ప్రజాధనాన్ని దోచేస్తున్నారు. దాన్ని అన్నింటిని కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు గమనించాలా. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, రైతులకు అనుకూలంగా ఉండే విధంగా ప్రణాళికలు రూపొందించాలా. సాగునీరు తాగునీరు ప్రతి ఒక్కరికి అందించాలా. ప్రతి ఒక్క ఎకరాకి కూడా సాగునీరు తాగునీరు అందించాల్సిందిగా మనవి చేసుకుంటూ, బీసీ సమన్వయ కమిటీ చేపట్టబోయేటువంటి, రైతుల తరపున చేపట్టబోయేటువంటి అనేక ఉద్యమాల్లో మా వంతు కూడా పాత్రను పోషిస్తూ రైతులకు న్యాయం జరిగేంత వరకు మేము ముందుండి పోరాడతామని తెలియజేసుకుంటూ, ఈరోజు అకాల వర్షాల వల్ల ఎంతోమంది హార్టికల్చరల్ రైతులు ఉద్యానవన పంటలు, అరటి తోటలైతేనేమి, మామిడి తోటలైతేనేమి, తర్వాత ఈ మిరప తోటలైతేనేమి, ఎంతోమంది రైతులు ఈరోజు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు ఇంతవరకు కూడా వాళ్ళు పరామర్శించినటువంటి పాపాన పోలేదు. మరి ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ తోటల్లోకి వెళ్ళి పరిశీలించినటువంటి పాపాన పోలేదు. అక్కడ ఆత్మహత్యలు చేసుకుని రైతులు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటే ఇంతవరకు కూడా ఏ ప్రజాప్రతినిధులు కానీ అక్కడ వెళ్ళి పరస పరా పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. కావున రైతులు ఈ కరువు ప్రాంతంలో ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఏం చేస్తున్నారు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏ విధ ఏ విధంగా ఉండారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. కావున ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, పాలక పక్షం రైతుల వైపు నిలబడి రైతులకు మేలు చేసే విధంగా ముందుకు నడవాలా, రైతులకు ఏవైతే ఉపయోగపడతాయో అలాంటి పనులు చేపట్టాలని ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో రైతులకు ఏ విధమైనటువంటి ప్రయోజనాల కోసం ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ప్రణాళికలు తయారు చేస్తుందో ఆ విధంగా ముందుండి రైతుల పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.